ఉండదు. కాబట్టి లేనిపోయిన ఆశలు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ముఖ్యంగా అమరావతి మీద కూడా విషం చిమ్మే ప్రయత్నం ఈరోజు కూడా చేస్తూ ఉన్నారు. అవన్నీ మానుకుంటే మీకు మంచిది. మానుకోకపోతే ప్రజల చేతిలో ఇప్పటికే చావు దెబ్బ తిన్నారు, ఇంకా శాశ్వతంగా చావు దెబ్బ తింటారన్న సంగతి కూడా వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఇలాంటి మారిసుల పట్ల, ఇలాంటి సంఘ విద్రోహుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఒకసారి అందరికీ కూడా మరలా దీపావళి శుభాకాంక్షలు. ఈ రాష్ట్రం చంద్రబాబు గారి నేతృత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇంకా ముందుకెళ్ళాలి. అన్ని రాష్ట్రాల కన్నా అభివృద్ధిలో ముందుండాలి, లక్ష్యంలో ముందుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.